తెలుగుదేశం ప్రభుత్వంలో మొట్టమొదటిగా పెన్షన్ పథకాన్ని ప్రారంభించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 75 రూపాయలతో ప్రారంభించి, అంటే పేదలను గుర్తించి ఈ విధంగా 75 రూపాయల పెన్షన్ని ఆయన మొట్టమొదటిగా ఆ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు 200 రూపాయలు చేశారు. చేస్తే కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే దాన్ని 5 రెట్లు పెంచి, పేదలు కష్టపడుతూ ఉండాలనేసి 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేశారు. అదేవిధంగా తర్వాత కూడా ఆయన తిరిగి ఇంకా 1000 రూపాయలు పెంచి 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చినారు. ఆ ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వము 4 ఏళ్ళలో 250 రూపాయలు చొప్పున పెంచుతూ 3000 రూపాయలు ఇచ్చేదానికి 4 సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గత ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారము ఒకేసారి 4000 రూపాయలు ఇస్తానని చెప్పి, 1000 రూపాయలు పెంచుతానని చెప్పి చెప్పాడు. ఆ మాట మీదే ఆయన నిలబడ్డాడు. అదే కాకుండా ఏప్రిల్, మే, జూన్ ఈ బకాయిలతో కలిపి 7000 రూపాయలు ఈ నెలలో ఇస్తున్నారు. ఆ సామర్థ్యము ఉన్న నాయకుడు, ఇచ్చిన మాట ప్రకారము ఇచ్చిన నాయకుడు ఎవరంటే ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడే. మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే పేదలకు నిజమైన ఇది మనకు పథకాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వమే. మిగతా ప్రభుత్వాల్లో కూడా ఊరికే బటన్ నొక్కడం అని చెప్తారే కానీ నిజమైన సేవలు చేస్తుండేది మన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి ఆయనకు మా గ్రామ పంచాయతీ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా బాగా పరిపాలన చేసి మరింత ముందుకు రాష్ట్రానికి తీసుకుపోవడానికి ఆయనకు ఆ దేవుడు ఆ శక్తి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే, మీ పేరు?
నా పేరు వానగుట్టపల్లి శ్రీరాములు. మాకు 500 రూపాయలు ఫస్ట్ నాకు పెన్షన్ ఇచ్చిరి. నేను వికలాంగుడు, కళ్ళలేని వికలాంగుడు నేను. 500 రూపాయలు ఫస్ట్ నాకు పెన్షన్ ఇచ్చిరి. ఫస్ట్ 1000 రూపాయలు ఇచ్చిరి, అవతల 500 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చిరి, అవతలగా 2000 ఇచ్చిరి, అవతలగా 3000 ఇచ్చిరి. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నాకు ఒకే రోజు మాకు 7000 రూపాయలు మాకు పెన్షన్ పెంచినారు మాకు. మేము మన శివన్న గారు, మన రాజగోపాల్ గారు, మన అపోజిరావు, మనకు మన సీఎం, మన సీసీ సార్ గారు, మన చంద్రబాబు నాయుడు పాదములతో మనకు ఇంత మాత్రము మా యప్ప, మా దేవుడు మాకు 7000 రూపాయలు మాకు ఇచ్చినాడు. మా ఇంటి దగ్గర వచ్చి వెతుకువచ్చి ఇస్తున్నాడు మా ఎప్పుడు మా స్వామి.
అమ్మా చెప్పండి, ఎంత వస్తుంది మీకు పింఛను?
స్వామి, మాకు ఆ స్వాములు వచ్చినాక మాకు 7000 కరెక్ట్గా వస్తానే ఉంది. ఆ స్వామి బాగా ఆరోగ్యంగా బాగుంది.
మీకు ఫస్ట్ ఎంత వస్తా ఉంది?
ఫస్ట్ 2000 ఇట్లా వస్తా ఉంది, 5000, ఇప్పుడు 3000, ఇప్పుడు 7000 కరెక్ట్గా ఇచ్చిండారు.
చెప్పిన హామీలు కరెక్ట్గా ఇస్తున్నారంటారా?
ఇచ్చిండారు.
ఇప్పుడు ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, దాన్ని కూడా నెరవేరుస్తాడా?
ఎప్పుడు బాగా
నెరవేరుస్తారా? ఆయన చెప్పిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు.
నడుచుకుంటాం స్వామి మేము. మా స్వాములు అనుకొని మాకేమీ ప్రాబ్లం లేదు.
అమ్మా చెప్పండి.
సార్, 500 ఇస్తా ఉంటారు సార్. ఇప్పుడు 1000 పెంచినారు, 1000 ఇంకా 3000, 3000 ఇంకా ఇప్పుడు 7000 ఇస్తారు సార్.
మీకు పింఛను ఫస్ట్ వచ్చింది ఏ ప్రభుత్వంలో?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని రకాలుగా అందుతా ఉంది.
మాకు అదే కావాలని మేము అదే కోరుకున్నాం సార్.
అంటే ఫస్ట్లో మీకు ఎంత వచ్చింది?
500 సార్.
500 నుంచి, 500 నుంచి ఈ రోజు 7000కు వచ్చింది.
వచ్చింది. 1000, 1000 అయినాక 2000, 2000 అయినాక 3000, ఇప్పుడు 7000 ఇస్తారు.
7000.
వచ్చే నెల 4000 సార్.
అంటే ఈ 3 నెలలు కలిపి ఇప్పుడు ఒకసారిగా ఇస్తున్నారు.
ఇస్తారు.
మీరు ఎలా అనుకుంటున్నారు?
మాకు బాగుంది, మాకు బాగుంది.
చెప్పిన హామీల ప్రకారం ఆయన నడుచుకున్నాడు. ఇక ముందు ముందు కూడా బస్సు కావచ్చు, ఫ్రీ గ్యాస్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తారంట.
అన్నీ చేస్తారు.
చేస్తారంట.
మాకు అది కావాలనే కోరుకున్నాము, మాకు ఇదే కావాలి ఎప్పటికీ మాకు ఇదే.
Thank you.